Hi, today నేను mini vlog షూట్ చేస్తున్నాను. సో నేను ఏమేం చేసేస్తానని చూపించేస్తాను. Okay, let's get start.
ఇది ఫ్రైడే vlog అండి. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేశాను అనమాట. సో ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి thank you so much అండి. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోరా. సో ఇది వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. Because ఏంటంటే నేను ఓ మంచి రెసిపీ మీకు చెప్తాను అనమాట. అండ్ then నేను ఏమేమి మిస్టేక్స్ చేశానో మీరు అవి చేయకుండా ఉండాలి. అట్ the same time ఆ ఇంపార్టెంట్ టిప్స్ అనేది ఎండింగ్ వరకు చెప్తానండి, ఎండింగ్లో కూడా ఉన్నాయి. సో స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూసేసేయండి. ఇది అందరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? శ్రావణ శుక్రవారం కదా, మేమైతే చాలా బాగా చేసుకున్నాం. పూజ అదంతా షూట్ చేయలేదన్నమాట, because అంత టైం కుదరలేదు షూట్ చేయడానికి. Then ఫైనల్గా నా దోశ అయితే బాగా వచ్చింది. బిఫోర్ ఎస్టర్డే ఒక vlog పెట్టాను కదండి, అందులో ఒక క్వశ్చన్ అడిగాను అనమాట. ఆ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి కైట్ అండి. సో గాలిపటం. ఎస్టర్డే వ్లాగ్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పాను కదండి. అంటే ఒక పేరెంట్ నాతో ఏం చెప్పారు అనేది, అంటే ఆవిడ thought. So at the same time అందులో మనం నేర్చుకోవాల్సింది ఇంకోటి కూడా ఉందండి. నాకు బాగా అనిపించింది, ఎవ్రీ పేరెంట్ కూడా తన చిల్డ్రన్ కోసం ఎవ్రీథింగ్, అంటే తన లైఫ్లో పేరెంట్స్ లైఫ్లో వచ్చేవన్నీ చాలా వరకు సాక్రిఫైస్ చేస్తారనమాట చిల్డ్రన్ కోసం. So my dear children and then especially teenagers అనమాట. సో మీ పేరెంట్ చెప్పిన మాట వినండి, ఎందుకంటే ఈ జనరేషన్లో చాలా వరకు వినట్లేరు అనమాట. సో మీరు మీ పేరెంట్ చెప్పిన మాట మాత్రమే వినండి, ఎందుకంటే మీరు ఎలా సక్సెస్ అవుతారు అని చెప్పేసి మీ పేరెంట్ ఆలోచించినంత విధంగా ఎవరు ఆలోచించరు అనమాట. ఫ్రెండ్స్ కాదు, రిలేటివ్స్ కాదు, ఎవరు కాదు, మీ పేరెంటే బాగా ఆలోచిస్తాడు మీ గురించి. సో మీ పేరెంట్ మాట వినండి, మీ లైఫ్లో సక్సెస్ అయ్యి మీ పేరెంట్కి మంచి, అంటే వాళ్ళు మంచిగా మంచి పేరు తీసుకురండి. అండ్ then వాళ్ళు చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేలా చూసుకోండి, ఓకేనా? And then this is my advice అనమాట. సో ఇక్కడ వచ్చేసి కమింగ్ టు our recipe, నేను హాఫ్ కప్ కంటే ఎక్కువ, అంటే ముప్పావు కప్పు అనొచ్చేమో. సో షుగర్ తీసుకున్నాను, దాన్ని గ్రైండ్ చేసేసి మెత్తగా పౌడర్ చేసేసాను అనమాట. అది బౌల్లో వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ముప్పావు కప్పు గీ తీసుకున్నాను. అండ్ then దాన్ని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసేటప్పుడు జాగ్రత్త, మీద పడిపోతుంది పౌడరు. సో నాకు అలానే పడిపోయింది అనమాట. ఇక్కడ చూడండి మా బుజ్జి తల్లి ఏం అల్లరి చేస్తుందో. ఈలోపు స్నానం చేపించేసింది మా మదరు. సో ఆమెకి మంచిగా ఆ పౌడరు బొట్టు అవన్నీ పెడుతున్నాను అనమాట.
బుజ్జి తల్లి, బుజ్జి తల్లి లేదులేమ్మా.
ఒకసారి అల్లరి చూడండి ఎలా చేస్తుందో.
ఆయ్ ఆయ్ ఆయ్. ఆ, ఓం చెప్దాం. ఓం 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 చెప్తావా?
ఏదో ఒకటి చెప్తూ మా బుజ్జి తల్లి మైండ్ డైవర్ట్ చేస్తూ కామ్ చేస్తూ బొట్టు పెడతాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వన్ కప్ వచ్చేసి గోధుమ పిండి తీసుకున్నాను. అండ్ then half cup వచ్చేసి శనగపిండి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్ ఆఫ్ సూజీ రవ్వ అంటాం కదా, అదే బొంబాయి రవ్వ అంటారు. సో అది టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. నెక్స్ట్ వన్ పించ్ వచ్చేసి సాల్ట్ కొంచెమే. And then next half spoon ఇంకా కొంచెమే అనమాట baking soda. And then one more half spoon or ఇంకా కొంచెం తక్కువైనా బేకింగ్ పౌడర్ అనమాట, రెండు తీసుకున్నాను. సో ఇవి వీటన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకునే దానిలోనే ఉంటుందన్నమాట.
మర్చిపోయాను బిఫోర్ వన్ పాయింట్ చెప్పడము. అదేమిటంటే ఈ ఫస్ట్లో మీరు షుగర్ తీసుకున్నారు కదా, షుగర్ అండ్ గీ, అది మిక్స్ చేసుకునేటప్పుడు జాగ్రత్త, చాలాసేపు అలా బీట్ చేస్తూనే ఉండాలన్నమాట. ఎందుకంటే ఆ రెండు మిక్స్ చేసినప్పుడు అది ఫైనల్గా ఎలా రావాలి అంటే చాలా ఫ్లఫీగా మంచిగా మంచి ఒక టెక్స్చర్ రావాలన్నమాట. సో అప్పుడే ఇది బాగా వస్తుంది. అండ్ then ఈ పిండి కూడా ఇప్పుడు బిఫోర్ చూపించాను కదా, పిండి ఇలా తీసి సో అలా రావాలి అనమాట పట్టుకున్న తర్వాత. నెక్స్ట్ అది మంచిగా ముద్ద చేసేసుకొని అక్కడ పక్కన పెట్టేసుకొని మీరు ఎందులో అయితే బిస్కెట్స్ పెట్టాలి అనుకుంటున్నారో సో ఆ బౌల్ కోసం ఆ బౌల్కి ఆ అడుగున అనమాట మొత్తం గీ అప్లై చేసేసుకోండి. నేను అట్ the same time నేను గోధుమ పిండి కోటింగ్ వేసాను అనమాట. మీరు వేయకండి, అది ఎందుకని తర్వాత చెప్తాను. అండ్ then ఇక్కడ కుక్కర్లో వచ్చేసి వన్ లేయర్ శాండ్ వేసుకున్నాను. మీ దగ్గర ఏమైనా స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి. నా దగ్గర స్టాండ్ లేదు కాబట్టి బాక్స్ ఇది లిడ్ ఉంటుంది కదా, ఆ లిడ్ పెట్టేశాను అనమాట. బాగా సెట్ అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఈ ముద్దని చిన్న చిన్న మనం ఎంత బిస్కెట్స్ పెట్టాలి అనుకుంటున్నామో దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నాం అనమాట. మరీ పెద్దవి చేసుకోబాకండి, పెద్దవి చేసుకుంటే మీకు ఆ బౌల్ కూడా పెద్దగా ఉండాలి. ఎందుకంటే అది ఉబ్బిన తర్వాత ఒకదానికొకటి అటాచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో నాకు కూడా అలానే అయింది, ఒకదానికొకదానికి కొంచెం టచ్ అవుతుందన్నమాట. సో నేను అయినా కూడా చిన్నగా చేశాను. ఇంకా అది ఉబ్బిన తర్వాత సో అలా అయిపోతుంది, అటాచ్ అయిపోతుంది, అప్పుడు తీయడం కష్టం అయిపోతుంది అనమాట. సో నేను ఈ బౌల్లో మ్యాక్సిమం ఇలా ఫోర్ పెట్టాను. అండ్ then మిడిల్లో మీకు ఏమన్నా మర్చిపోయాను, మీరు పిండి కలుపుకునేటప్పుడు మీ దగ్గర ఏమన్నా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అంటే పిస్తా పప్పు, బాదం పప్పు, ఇంకేవైనా పంకిన్ కానీ మీ చాయిస్ అనమాట ఇవి. కానీ గ్రేప్స్ అలా వేస్తారా అనేది నాకు తెలియదు, వేస్తే అంత బాగోదు అనుకుంటున్నాను. సో నేనైతే బాదం పప్పు ఇలా మంచిగా కట్ చేసేసి మిడిల్లో అలా పెట్టేశాను అనమాట పైన. అండ్ then cooker మీరు హీటింగ్ అంటే గ్యాస్ పైన పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి హీట్ అయిన తర్వాత ఈ బౌల్ తీసుకెళ్ళి పెట్టాలన్నమాట. సో లేటర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎగ్జాక్ట్గా నాకు fifteen minutes, fifteen or twenty minutes అంటారు. నేను అయితే ఫస్ట్ ట్వంటీ మినిట్స్ పెట్టాను. ట్వంటీ మినిట్స్ పెడితే కొంచెం మాడినట్టు అయిందనమాట, అంటే కొంచెం కలర్ ఎక్కువ వచ్చేసింది, అడుగున కొంచెం మాడినట్టు అవుతుందన్నమాట. అండ్ then తీయడానికి కూడా చాలా హార్డ్గా అనిపించింది, అంటే అలా కొంచెం మాడినట్టు అవుతుంది కదా. అట్ the same time నేను ఇంకోటి కోటింగ్ కోసం గోధుమ పిండి వేశాను కదా, అదేమన్నా స్టిక్కీ అయిపోయిందేమో అనిపించింది. సో అందుకని మిమ్మల్ని స్కిప్ చేయమన్నాను అనమాట గోధుమకి గోధుమ పిండిని. సో మీరు గీ మాత్రమే అప్లై చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్ టైం పెట్టినప్పుడు నేను ఓన్లీ గీ మాత్రమే అప్లై చేశాను అనమాట. అండ్ then exact fifteen మినిట్సే ఉంచాను. ఎంత ఈజీగా వచ్చాయంటే చాలా ఈజీగా వచ్చేసాయి అనమాట. అండ్ then colour కూడా మీరు చూడండి, ఇంకా కొంచెం వైట్గానే ఉన్నాయి అనమాట.
ఇక్కడ నేను టేస్ట్ చేసి చెప్పేస్తాను, చూసేసేయండి నా review. At the same time మా హస్బెండ్ కూడా చెప్తారు చూడండి.
చాలా బాగా వచ్చాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. రియల్లీ అమేజింగ్. ఫస్ట్ టైం చేసినట్టు నాకు చాలా బాగా నచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ then cook అవ్వడం కూడా బాగా కుక్ అయింది అనమాట. Texture everything is super, everything sweet, everything బాగా సరిపోయింది అనమాట. చాలా చాలా బాగా వచ్చింది, నాకు బాగా నచ్చేసాయి. సో మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? సో
ఇక్కడ చూడండి, నేను ఎలా వచ్చాయి టేస్ట్ చెప్పమంటే, బాగా వచ్చాయా లేదని చెప్పమంటే కామ్గా ఇలా సైకిల్ చేస్తున్నాడు బాగా వచ్చాయి అని చెప్పేసి.
ఎట్లొచ్చినాయి?
చాలా బాగుంది.
బాగుందా? ఏమి అంత బాగా నచ్చిందా? ఒక్క బిస్కెట్ అలా నోట్లో పెట్టేసినావు.
హ్మ్.
పాపం వెయిట్ చేసి వెయిట్ చేసి నిద్రపోయాడు అనమాట బాగా. సో సడన్గా లేపేసి ఇంకా నేను ఇచ్చేసాను అనమాట.
సూపర్.
బాగుంది కదా?
హ్మ్.
నాకు కూడా బాగా నచ్చినాయి. బయట వాటికంటే ఇలా చేసుకొని తినడం బెటర్ కదా.
హ్మ్.
సో నువ్వేం చెప్తావు మన సబ్స్క్రైబర్స్కి? చేసుకోమంటావా లేకపోతే వద్దంటావా?
సో మీరు కూడా ట్రై చేయండి.
చాలా బాగా వచ్చినాయి కదా.
చాలా బాగా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay please.